అనంతపురం నగరంలోని చారిత్రాత్మక విద్యాసంస్థ ఆర్ట్స్ కాలేజ్లో విశేష కార్యక్రమం జరిగింది. Arts college retired principal doctor Muralidhar Rao కళాశాలకు అందించిన విశిష్ట సేవలను గుర్తుచేస్తూ ఆల్మా మేటర్ పేరుతో రూపొందించిన ఆర్ట్స్ కాలేజ్ ప్రత్యేక వీడియోను సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. అదే విధంగా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ డాక్టర్ పద్మశ్రీ చేతుల మీదుగా ఈ వీడియో పోస్టర్ను కూడా ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ రషీద్ భాషా, రామలింగారెడ్డి, అలుమ్ని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి యోగేశ్వర్ నాయుడుతో పాటు అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. రాయలసీమ విద్యా గౌరవానికి అద్దం పట్టిన ఆర్ట్స్ కాలేజ్ అభివృద్ధి పథంలో మరో స్ఫూర్తిదాయక అడుగుగా ఆల్మా మేటర్ వీడియో విడుదల నిలిచిందని తెలియజేశారు.
It's a very, very good morning, and today is very, very auspicious day for the Arts College, not an individual, to the institution. ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యతను నేను ప్రిన్సిపాల్గా పనిచేసినప్పుడు ఈ కళాశాలలో నేను ఒక స్టూడెంట్గాను నాలుగు విధాలుగా నా జర్నీని, My Journey with this Alma Mater అని ఒక డాక్యుమెంటరీ ఫిలింని మేము రిలీజ్ చేస్తున్నాము. ఇది ఇప్పుడు యూట్యూబ్లో రిలీజ్ అయింది. నా యొక్క my endeavour అంటే my effort ఇదంతా ఏమిటంటే కన్నా, సాధ్యమైనంత as many as possible all over the వరల్డ్లో ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్కు ఇది రీచ్ అయ్యి, స్పందించి, ఆర్ట్స్ కాలేజీ యొక్క కీర్తి ప్రతిష్టలను ఇంకా ఎక్కువగా ఇనుమడింపజేసి, కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయడం కాకుండా భవిష్యత్తులో కళాశాలకు వచ్చేటువంటి గ్రేడ్లో అలుమిని ప్రాధాన్యత, అలుమిని యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. And we want to get A double plus grade in the next NAAC accreditation through the participation of the alumni. Thank you.